వైరులకు వెరచి ద్వారకలో దాగి నవనీత భక్షణ చేయుచు నారీలోలుడవైన నీవెక్కడా, నా రాముడెక్కడా?
వసుధలో ఎవరైనా పత్రాళి వ్రాయుచో శ్రీరామ చుట్టి వ్రాసెదరు కాదే. ఘాతుకం వేదైన కాంచుచో జాలిమై రామ రామని ప్రజలంద్రు కాదే. ఆకలి బాధితుల ఆర్తారవం బెల్ల అన్నమో రామచంద్రాయగాదే. పార్వతికి అభవుండు ప్రవచించు తారక మంత్రంబు రామనామంబు కాదే. ఇంత గాఢంబుగా ప్రజాహృదయమందు హత్తుకొని పోయే రామనామాక్షరములు పిలుపులోనైన రాముని పేరు తలపా మానవాళికి కైవల్య మార్గమదియే.
నేను మాత్రము కాదంటినా ఆంజనేయ, తెలియకుంటివి గాని మా ఇద్దరి ఆశయములు ఒక్కటే. ఆనాడు శ్రీరామచంద్రుడు తానే స్వయముగా చేసి చూపించినాడు, ఈనాడు నేను చెప్పి చేయించుచుంటిని. ఆనాటి ధర్మమది, ఈనాటి మర్మమిది. ధర్మరక్షణ శాంతి సంస్థాపనమే మా అవతారములకు ఆదర్శం.
కనుక ఈ యుగమున నీవే పరమాత్ముడవని చెప్పుకొనుచున్నావా? అయినచో నీవు సాధించిన ధర్మమేది? నాయకుని అనుసరించుట ప్రజలకు పరిపాటి గదా. నా రామునే ఆదర్శముగా నమ్మిన ప్రజలు ఏ యుగమందైనను సరి ఆర్యులై సదాచార్యులై సత్య శౌచములను శాంతి ధర్మములను సంరక్షించెదరు. నిన్నే ఆదర్శముగా పరిగణించు నీ ప్రజల జీవితము ఏమైపోవనున్నదో ఊహించితివా? జారులై చోరులై ఇంద్రియలోలురై సుఖలాలసులుగా వారి జీవితము నిరర్ధకమైపోవును.
దురహంకారి, నీతి నియమములు ధర్మ కర్మములు సూర్యచంద్రుల వలె అనంత విశ్వమున అనస్వరములు. ప్రకృతిలో అమృతము హాలాహలము మానవుని అనుష్ఠాన వశమున ఆవిర్భవించుచున్నవి. నీ త్రేతాయుగ శాసనములతో ఈ ద్వాపరయుగ ధర్మమును సాధించుట సాధ్యమా? వలయునన్నచో నీకీ దేశమంతయు దానము చేసేదను. ఆనాటి నీ శ్రీరామచంద్రుని రాజనీతితో ఈనాటి స్వార్థ ప్రపంచమున రామరాజ్య స్థాపనము చేయుము, సూచెదను.
మాయావి, శ్రీరామచంద్ర పునర్దర్శన ప్రాప్తికై నిరీక్షించు సర్వసంగ పరిత్యాగిని. నీ దాన ధర్మములతో నన్ను యుద్ధ విముఖుని చేయలేవు.
యుద్ధమా? సిద్ధి పొందిన రామభక్తుడనంటివే. నీవు యుద్ధము యుద్ధము అని ఆక్రోశించునంత వరకు మహాత్ములకు కూడా అసాధ్యమైన శ్రీరామ దర్శనము నీకు లభించునా? ఆంజనేయ, అహంకారమును వదలి ఆత్మ సంయమనము చేసుకును. అప్పుడు నేనెవరో నీ దైవమెవరో తెలియగలవు.
అటులనా? నాకు తల్లి, తండ్రి, గురువు, దైవము నా రాముడొక్కడే. నీవే దైవమైనచో నా రాముని చూపింపు, లేదా
ఇదే సత్యాగ్రహ దీక్ష భూనితిని నా శ్రీరాము దర్శింపగా అది యుద్ధం వైనల్ త్రిమూర్తులొకటై ఆపను ప్రయత్నించినల్ వదలన్ నిన్నిక నీ ప్రతాపమెదియో వైళంబ రూపించు.
లేదేని
ఈ గదతో మోది త్వదీయ శీర్షమును వ్రక్కల్వేయి గావించెదల్. ఆ.
మాయావి. జై శ్రీరామ్.
తల్లి సీతాసాధ్వి, నీ సౌశీల్యములోని ఆధ్యాత్మిక శక్తి. తండ్రి శ్రీరామచంద్ర, నీ ధనుష్టంకారంలోని ఓంకార శక్తి. గురుదేవా సూర్య భగవాన్, నీ మధ్యందిన ప్రభామండల చండ ప్రచండ శక్తి నా ముష్టిఘాతముల ఆవహించుగాక.
హనుమ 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 హనుమ,
మా తల్లి వైదేహీదేవియా, సీతామాత, లోకమాత, జగద్వందిత, భాసమాన పరదేవత, నమస్తుభ్యం నమస్తుభ్యం. అమ్మా, ఎన్నాళ్లకు దర్శనమిచ్చితివి తల్లి.
నీవు నిజముగా మా మారుతివేనా? ఎంత అపచారము! మన ప్రభువు మీదకే యుద్ధమునకు తలపడితివా?
మన ప్రభువా? ఈతడు మన శ్రీరామచంద్ర ప్రభువా?
అవునా ఆంజనేయ, వారే శ్రీరామచంద్రమూర్తి, వారే శ్రీకృష్ణ పరమాత్మ. స్వామి, ఇంకనూ పరీక్షయేనా? మాయాంధకారమును తొలగించి మారుతిని కటాక్షించరా?
హనుమ,
తండ్రి రామచంద్ర, రఘుకులేంద్ర, రాజీవనయన, రాకేందు వదన, పతిత పావన, పరమ పురుష, ధన్యోస్మి ధన్యోస్మి. ఈనాటికి నాపై దయగలిగే నా స్వామి.
అర్థమైనదా ఆంజనేయ? ఆనాటి శ్రీరాముడే నేటి శ్రీకృష్ణుడు, నాటి లక్ష్మణుడే నేటి బలరాముడు. జగన్మాతయే ఆనాటి సీత, ఈనాటి రుక్మిణీదేవి, భూమాతయే సత్యాదేవి.
ఓంకార స్వరూప ఆదిదేవ, అజ్ఞానినై నారాధ్య దైవములనే దూషించి అవమానించి కారణ జన్ములైన మిమ్ములను బాధించి నా అపరాధములను మన్నించు ప్రభో. ఈ దైవద్రోహిని క్షమింపుడు.
పవమానసుత, ఇందు నీ దోషమి సుమంతయును లేదు.
అకుంఠితమైన నీ రామభక్తి, రామరాజ్యమందు నీకు గల ఆసక్తి జగద్విఖ్యాతము చేయుటయే దీని పరమార్థం. ఆంజనేయ, నీకేమి వరము కావలయునో చెప్పుము.
తండ్రి, ఈ నవమబ్రహ్మ పదవి నాకేల. ఈ దేశమున ధర్మము నాలుగు పాదముల నడచునట్లు, ఈ జాతి సర్వ సృష్టికే శాంతి అహింసలను అందించునట్లు, సర్వమానవ సౌభ్రాతృత్వముతో ఈ భారతావని రామరాజ్యమై విలసిల్లునట్లు, నేను జెండాపై కపిరాజునై ఈ దేశమును విజయేందిరా విరాజితము చేయుచు శ్రీరామరక్షగా కాపాడునట్లు అనుగ్రహింపు.
తథాస్తు.
రామా రఘురామా. పూలు వేరైన పూజ ఒకటని నేటికి తెలిసెను ఓ దేవా. రాముడవైనా కృష్ణుడవైనా ఆది దేవుడవు నీవేనయ్యా. రాముడవైనా కృష్ణుడవైనా ఆది దేవుడవు నీవేనయ్యా. హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ.